ఆ, రెండింటప్పుడు అర్ధరాత్రి ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నాం మనం. అసలు ఇందాక అటు ఇచ్చాడు మళ్ళీ కట్ చేశాడు.
చేయటం ఇట చేయటం కాదు, మనం ఫోన్ చేసి అడిగామనుకో మీ లైన్ మ్యాన్ అడుక్కోండి అన్నారు. ఏఈ గారు అండి, ఏఈ గారు అడిగితే ఏడీ గారు అన్నారు, ఏడీ గారు అడిగితే ఇంకొక ఆయన పేరు చెబుతున్నారు. ఒకరికొకరు సంబంధం లేని సంబంధం చేస్తున్నారు వాళ్ళు.
ఒక్కళ్ళు ఒక్కళ్ళు రెస్పాన్స్ అవ్వట్లా.
ఎత్తినా కానీ ఏం చదువుతున్నారు కాసేపు పిడుగురాళ్ళు ఏమి చదువుతాడు కాసేపు ఏడీ గారు రాజుపాలెం అంటాడు కాసేపు డి డిఈ గారు అంటాడు ఇన్ని రకాలుగా సమానం చేస్తే ఎవరు చదువుతారు
ఏడి గారు మాట్లాడిన వాయిస్ రికార్డు ఒకటి ఒకరోజు వాన పడి మనం తెల్లవారు తీసి పారులు ఇప్పుడు కరెంటు.
ఎవరు ఎవరు రావాలా?
మరి ఐసీ ఎందుకు ఇవ్వట్లేదు? అది ఆన్సర్ చెప్పమనండి. లైన్ మేడం ఫోన్ చేస్తే నేను ఐసీ ఇవ్వనని చెబుతుండు. మరి ఆయన ఎందుకు?
మూడు సార్లు ఏదో పోయిందంటండి, నాలుగోసారి ఇస్తే ఆయన ఉద్యోగం పోతుందని చెప్తున్నాడు ఆయన లోపల.
ఇప్పుడు కనీసం ఏదన్నా
మా ఊరు ఒకటే మేడం, మా ఊరికి వచ్చేసరికి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారండి మా ఊరు వరకే.
కరెక్టేనండి. రేపు ఆర్టీఓ గారు పిలిపించి మేము పిలిపించి వాళ్ళతోటి మాట్లాడతాము ట్రాఫిక్ కదా
గవర్నమెంట్ వాళ్ళే. ఈయన అడిగితేనేమో మా పిడుగురాళ్ళ పరిధి మాకు సంబంధం లేదంటాడు, ఇటు ఆయన అడిగితే మే- మా ఈ పరిధి మాకు సంబంధం లేదంటారు.
ఇదే చెప్తున్నారు.
అయ్యా, నేను వచ్చాను కదా, మీ కరెంట్ వచ్చిన తర్వాత మేము వెళ్తాము, క్లియర్ చేయండి ట్రాఫిక్ అంటున్నాను.
లైన్ మ్యాన్ చెప్తే ఆయన ఐసీ ఇవ్వట్లేదు. లైన్ మ్యాన్ చెప్తేనే ఇవ్వట్లేదు.
నేను వచ్చున్నాను కదా, క్లారిటీగా అది క్లియర్ చేయండి. నేను ఇచ్చిన దాకా ఇక్కడే ఉంటా. మీ కరెంట్ ఇచ్చిన దాకా నేను ఇక్కడే ఉంటాను, క్లియర్ చేయండి. నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
ఇప్పుడు పిలిపియండి మేడం.
ట్రాఫిక్ ఒక విషయం మాట్లాడము. లైన్ క్లియర్ చేయండి. కరెంట్ రావాలి.
పక్కన పెట్టండి ఎంఆర్ఓ గారు మాట ఇచ్చారుగా పక్కన పెట్టండి
కృష్ణారెడ్డి మాది పాట్నాల్పూర్ విలేజ్. మా ఊర్లో సబ్స్టేషన్ ఉంది. ఈ సబ్స్టేషన్ సప్లై మా ఊరికి కొండమోడికి ఉంటుంది. కానీ దీని కంట్రోల్ ఏం పిడుగురాళ్ళు అయ్యి మాకు ఉదయం ఐదింటికి ఆ, పదింటి నుంచి కరెంట్ తీశారు. స- ఇప్పటి వరకు కూడా కరెంట్ లేదు. ఈ నెలలో ఇది పదోసారి. ఏడీ గారిని అడిగినా ఏఈ గారిని అడిగినా ఎలాంటి విధంగా రెస్పాండ్ అవ్వట్లేదు. దీని మీద మేము డిఈ గారితో చెప్పున్నాం, ఎస్సీ గారితో చెప్పున్నాం, అయినా కానీ ఇప్పటికి కూడా సప్లై లేదు, ఇప్పటికి కూడా ఇవ్వలేదు. మేమంతా రోడ్ల మీదే ఉన్నాం ఇప్పుడు కూడా వచ్చి.
ఇప్పుడు మరి ఎంఆర్ఓ గారు అదే తహసీల్దార్ గారు హామీ ఇచ్చారు కదా మరి కర కరెంట్ వచ్చిందా మరి?
తహసీల్దార్ గారు వచ్చి హామీ ఇస్తే లేసాము హామీ ఇచ్చారు లేసాము కానీ ఇంకా సప్లై ఇవ్వలేదు. రాలా.
ఆ.
ఇంకా రాలా ఏడీ గారిని ఇక్కడ పిలిపిస్తామన్నారు ఇంకా పిలిపించలా
మరి ఒకవేళ రాకపోతే పరిస్థితి ఏంది ఇప్పుడు మరలా కరెంట్ రాదు నైట్కి పరిస్థితి ఏంది
తాగడానికి నీళ్లు లేవు ఆ? రాకపోతే రోడ్డు మీదే పడుకుంటాం వచ్చి ఇక్కడే ఊరు మొత్తం పిల్లల తల్లులతో మొత్తం వచ్చి రోడ్డు ఎక్కి పడుకుంటాం.
ఆ. ఓకే అండి థ్యాంక్ యూ
నా పేరు దేవిరెడ్డి కోటిరెడ్డి, మాది కోటనెమలిపురి గ్రామం, రాజుపాలెం మండలం.
ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి మీరు మీ ఊరిలో మొత్తం కూడా ధర్నా చేస్తున్నారు కరెంట్ లేదని.
పల్నాడు జిల్లా ఓపిక నశించి కరెంటు లేక ఉద ఏది బా లైన్లు బాగు చేస్తున్నామని చెప్పి ఒక టైమింగ్ లేకుండా ఉదయం ఎనిమిదింటి నుంచి సాయంత్రం ఐదు గంటలు ఆరు గంటలు, ఇప్పుడు ఎనిమిది గంటలు అయింది. ఇప్పుడు వరకు కూడా ఇంతవరకు కరెంట్ ఇవ్వాల. ఓపిక నశించిపోయి ఎంతమందిని లైన్ మీద అడిగినా, ఏఈని అడిగినా, ఏడీని అడిగినా కరెంట్ ఇవ్వకపోయేసరికి ధర్నా చేయాల్సి వచ్చి మేము మా బాధలు చెప్పుకోవడానికి ఈ విధంగా ధర్నా చేశాం.
ఇప్పుడు మరి తహసీల్దార్ గారు ఇక్కడ మాట ఇచ్చారు కదా.
తహసీల్దార్ గారు ఇచ్చిన హామీతో ప్రస్తుతానికి మేము దీక్ష విరమించాం. ఇంతవరకు మా త- తహసీల్దార్ గారు హామీ ఇచ్చిన ఇంతవరకు ఊళ్ళో కరెంట్ రాలా. ఇంకా
మరి ఇంకేమైనా టైం పట్టిద్ది అంటారా? అట్లా
టైం పట్టింది. ఆ మాట మీద గౌరవించి మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం.
ఒకవేళ నైట్ రాకపోతే పరిస్థితి ఏంది?
రాకపోతే మటుకు ఇవాళ ఈ రోజు కాదు రేపు ప- భార్య పిల్లలు ఆడవాళ్ళతో మొత్తం వచ్చి ఇంకా ఏడే వంట వార్పు.
ఓకే అండి థ్యాంక్ యూ
నా పేరు బ్రహ్మయ్య. గత వారం రోజుల నుంచి మా ఊర్లో కరెంటు సరిగా ఇవ్వట్లేదు. ఈ రోజు అయితే ఉదయం ఎనిమిది తొమ్మిదింటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిదింటి దాకా కరెంటే లేదు. పశువులకి నీళ్ళు లేవు, పిల్లలకి స్నానాలు చేపిద్దామని నీళ్ళు లేవు. మేము మేము ఊరు బయటకు వచ్చి వాగుల నీళ్ళు తీసుకొని వెళ్ళాం మధ్యాహ్నం. వారం రోజులు ఇదే పరిస్థితి. ఎంత ఫోన్ చేసినా కానీ వస్తుందని చెప్తున్నారు, ఫోన్ పెట్టే ఫోన్ పెట్టేస్తున్నారు.
అధికారుల పరిస్థితి ఏంది మరి ఇప్పుడు ఏం చేయాలని మీ ఉద్దేశం?
ఏం ఏం చేయాలంటే పట్టి కరెంట్ లేకపోతే ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల్లో కరెంట్ ఉంది, మా ఊర్లో లేదు. ఇప్పుడు చుట్టూ ఇప్పుడు ఏదైనా పని రిపేర్ జరిగితే పక్క ఊర్లో కూడా కరెంటు ఉండకుండా ఉండాలిగా, మా ఊర్లోనే ఉండట్లేదు. రిపేర్ చేస్తే ఈ రెండు గంటలు మూడు గంటలు రిపేర్ చేయాలి. ఉదయం నుంచి సాయంత్రం ఇప్పుడు దాకా పన్నెండు పదమూడు గంటలు కరెంట్ లేకపోతే ఎలాగా?
వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి.
సరే యాక్షన్ తీసుకొని మా ఊర్లో ఏదైనా చిన్న ఒక గంట రెండు గంటలు రిపేర్ అయితే ఏదో విధంగానే ఉదయం నుంచి సాయంత్రం కరెంట్ లేకపోతే చాలా ఇబ్బంది పడుతున్నాము దీని మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే కరెంటుని నిలుపుతున్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.